హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ అమలుకు శ్రీకారం, రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల భవిష్యత్తుపై కీలక పరిణామం, పూర్తి వివరాలను అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోతో ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం కేంద్ర ఉద్యోగుల కోసం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను అమలు చేయబోతోంది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు ఇప్పటికే విడుదల అయ్యాయి. ఈ పథకం ఎన్పిఎస్ మరియు ఓపీఎస్ ప్రయోజనాలను కలిపి రూపొందించబడింది. ఇది ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రాబోతోంది. యూపీఎస్లోని ముఖ్య అంశాలు: 50% పెన్షన్ హామీ. ఉద్యోగి పదవి విరమణ సమయంలో పొందే చివరి 12 నెలల సగటు జీతంలో 50% పెన్షన్ ముందే పొందే అవకాశం అయితే ఉంటుంది. డిఏ పెన్షనర్కు సంబంధించి డిఏ పెరుగుదలకు వర్తిస్తుంది. కుటుంబ పెన్షన్: ఉద్యోగి మరణించినప్పుడు కుటుంబ సభ్యులు పెన్షన్ లభించే వెసులుబాటు ఉంటుంది. గ్రాట్యుటీ: పదవి విరమణ సమయంలో గ్రాట్యుటీతో పాటు ఒకేసారి లాంఛన రాశి కూడా అందజేయనున్నారు. ఇకపోతే ప్రస్తుతం ఎన్పిఎస్లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు యూపీఎస్ను ఎంచుకునే అవకాశం పొందుతారు. అలాగే ఎన్పిఎస్ కింద కొనసాగాలనుకున్న కూడా ఆ ఆప్షన్ కూడా వారికి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్ ఓపీఎస్ అమలుపై అసమర్థత. AndhraPradesh సహా అనేక రాష్ట్రాల్లో కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ అమలు చేయాలని ఉద్యోగులు తీవ్రంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్కు బదులుగా ఓపీఎస్ కన్నా మెరుగైన పెన్షన్ విధానం ప్రవేశపెట్టాలా అనే అంశంపైన ఆలోచనలో ఉంది. కానీ ఉద్యోగ సంఘాలు మాత్రం ఓపీఎస్ తప్ప ఇంకేమీ మేము అంగీకరించము అంటూ కట్టుదిట్టమైన పోరాటానికి సిద్ధమవుతున్నారు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో రాష్ట్రాల ఆలోచనల్లో మార్పు. కేంద్రం యూపీఎస్ను ప్రవేశపెట్టిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ విధానాన్ని అమలు చేయాలా లేదా ఓపీఎస్పై ముందుకు వెళ్ళాలా అనే అంశంపై సీరియస్గా చర్చించుకుంటున్నాయి. ఏపీ ప్రభుత్వం కూడా ఇదే అంశంపై ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపే అవకాశం ఉంది. ఏపీ ప్రభుత్వం తుది నిర్ణయం ఎప్పుడు అంటే ఏపీ ఉద్యోగులు ఓపీఎస్ అమలుపై ప్రభుత్వం తుది నిర్ణయం తుది నిర్ణయాన్ని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కేంద్రం తీసుకున్న కొత్త పెన్షన్ విధానం రాష్ట్రాలకు మార్గనిర్దేశకంగా మారుతుందా లేదా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్ మేరకు ఓపీఎస్ అమలుకు ముందుకు వెళ్తుందా అనే అంశం త్వరలోనే తేలనుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న యూపీఎస్ పథకం ఉద్యోగులకు మెరుగైన భద్రతను అందించనుంది.
రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు మాత్రం పాత పెన్షన్ ఓపీఎస్ను అయితే కోరుతూ నిరసన తెలుపుతున్నారు. ఏపీ ప్రభుత్వం త్వరలోనే అసెంబ్లీలో దీనిపై అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఈ అంశంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓపీఎస్ రద్దు చేసి యూపీఎస్ లాంటి పథకం అమలు చేయటం సరైనదా, లేకపోతే పాత పెన్షన్ స్కీమ్ను మళ్ళీ తీసుకురావాలా అనేది కామెంట్ ద్వారా చెప్పండి. Thank you for watching this video.